నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఆ ఖగోళ శాస్త్రంలో, జ్యోతిష శాస్త్రంలో చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. ప్రతి నిత్యము, ప్రతి నిమిషము ఇలాగ మనకి గ్రహాలు కలుసుకోవడము, రెండు గ్రహాలు కలవడము, మూడు నాలుగు గ్రహాలు కలగడము, ఇలాగ కలయికలో రకరకాల ప్రయోజనాలు ఇవ్వడము, అది మనుషులకు, నేచర్కి, మన దేశానికి ఇట్లాగా రకరకాల ఆ గ్రహాల సంయోగంలో జరుగుతుంటాయి. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది the most powerful గ్రహాలు రెండు, అంటే అన్నీ పవర్ఫుల్లే, అందులో రెండు విరుద్ధ గ్రహాలు రవి, శని. వీళ్ళిద్దరూ పేరుకు తండ్రి కొడుకులే అయినప్పటికీ కూడా రెండు విభిన్నమైన గ్రహాలన్నమాట. ఆ అంటే ఒకళ్ళేమో కర్మప్రదాత, మనం ఏ కర్మ చేస్తామో ఆ కర్మకి తక్షణమే అప్పటికప్పుడు రిజల్ట్ ఇచ్చేసేది ఒకరైతే, ఒకరు ఆరోగ్యం మీద, అధికారం మీద, ఆ ఇలాంటి వాటి మీద ఆ ఫలితాలను ఇచ్చే గ్రహం అన్నమాట. అయితే ఈ ఇద్దరు ఎప్పుడు కలుస్తున్నారు, వారి కలయిక వల్ల ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అంటే కనుక, హోలీ తర్వాత ఆ శని రవి అంటే సూర్యుడి యొక్క సంయోగం వల్ల పన్నెండు రాసుల్లోనూ ముగ్గురికి మాత్రము చాలా చక్కని ఫలితాలని ఇస్తున్నాడు. మిగతా ఆ రాసులకు కొంచెం మిశ్రమ ఫలితాలతో ఇవ్వబోతున్నాడు అనమాట. అయితే వైదిక జ్యో జ్యోతిష శాస్త్రం ప్రకారము రెండు గ్రహాలు ఒకే చోట కలుసుకోవడము, వాటి సంయోగము ఒక్కొక్కసారి శత్రుగ్రహాలైన, ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టుగా ఆ సూర్యుడు శనేశ్వరుడు ఇప్పుడు కుంభరాశిలో సంయోగం ఏర్పాటు చేస్తున్నాడు. హోళీ రోజున, అంటే హోలీ అనగా మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు నుంచి, అంటే దగ్గరలో ఉందన్నమాట. ఈ సమయంలో కుంభరాశిని వదిలేసి, అంటే ఇప్పటి వరకు కుంభరాశిలో ఉన్నాడు మార్చి పదమూడు వరకు, హోలీతో కుంభరాశిని వదిలేసి పద్నాలుగు నుంచి మీనరాశిలోకి ప్రయాణం చేస్తున్నాడు. అయితే ఈ ప్రయాణంలో సమయం కూడా మీకు నేను తెలియపరుస్తాను. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు శుక్రవారం సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే మళ్ళా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషానికి శనీశ్వరుడు మీనరాశిలోకి వస్తున్నాడు. అంటే శనిగ్రహానికి కన్నా ముందు రవిగ్రహము మీనరాశిలోకి వచ్చేసింది. ఆ తరువాత పదిహేను రోజుల తేడాతో శనీశ్వరుడు కూడా మీనరాశిలోకి వచ్చి ఈ ఇద్దరి సంయోగం వల్ల మళ్ళా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ప్రతి ఒక్క రాశికి, ప్రతి ఒక్క రంగానికి, ప్రతి ఒక్క మనిషికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక ఓవరాల్ గా మూడు రాశులకు మాత్రము విశేషమైన ఫలితాలు ఇస్తున్నారు. ఆ మూడు రాశులు ఏమిటి అంటే కనుక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సూర్యుడు శని యొక్క సంయోగము చాలా లాభదాయకంగా ఉండబోతోంది. సంపదలు పెరుగుతాయి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, కుటుంబ సభ్యులతో చక్కని సమయం గడపడము, ఎక్కడికి వెళ్ళినా ఒక ప్రణాళికాబద్ధంగా వీళ్ళు వెళ్ళగలుగుతారు. దానితో పాటు దానికి సంబంధించిన రిజల్ట్స్ ను కూడా వీళ్ళు తీసుకోగలుగుతారు. మనసు చాలా సంతోషంగా, హాయిగా, ఆరోగ్యంగా ఉండబోతోంది. అయితే కన్యా రాశి వారికి ఈ శని రవి యొక్క సంయోగం వల్ల ఆ ఆలస్యమైన పనులు ఏవైనా ఉంటే, పెండింగ్ లో పడిపోయినా, జరగకపోయినా, అడ్డుకున్నా ఇలాంటి పనులు ఏవైనా ఉంటే చకచక ఈ సమయంలో జరిగిపోతాయి. దాంతో పాటు ఇంట్లో బంధువులతోనూ, కొత్త బంధువులతోనూ, ఆ శుభకార్యాలతోనూ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. దీనితో పాటు వివాహం కాని వారికి వివాహం అవ్వడము, ఒక ప్రతి ఒక్క మనిషిలోనూ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసము పెరగడము, దీంతో పాటు మీ మాటల వల్ల ప్రజల యొక్క మనసును గెలుచుకుంటారనమాట. ఇది చాలా సంతోషకరమైన పరిణామము. తరువాత రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే వారికి ఈ శని రా రవి యొక్క సంయోగం వల్ల ఈ అందులోనూ ఈ మీనరాశిలోనే ఈ సంయోగం జరుగుతోంది కాబట్టి ధార్మిక కార్యక్రమాల మీద, దాన ధర్మాల మీద, దైవం మీద ఆధ్యాత్మికంగాను వీళ్ళు ఆసక్తి కలిగి ఉంటారన్నమాట. దీంతో పాటు సంపద పెరగడానికి వీరి యొక్క కష్టము సత్ఫలితాన్ని ఇస్తుంది. కొంతమంది ఎంత కష్టపడ్డా కానీ ఫలితాలు రావు. కానీ ఈ రాశిలో ఉండే వారికి కష్టపడ్డానికి దానికి తగిన ఫలితము వెంటనే వచ్చేస్తుంది అనమాట. దీంతో పాటు ఆ ఇక్కడ మీనరాశి వాళ్ళు కొంచెం ఓర్పుతోనూ ఓపికతోనూ కనుక చేయ పనులు చేసుకున్నట్టయితే కనుక ఇంకా ప్రత్యేకమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా వీళ్ళు మెరుగుపడబోతున్నారు. అయితే ఇవి ఈ రాశులకు, ఈ మూడు రాశులకు ఇలాంటి ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మరి అంటే ఓవరాల్ గా మరి మేషం నుంచి మీనం వరకు ఈ రాశులను కూడా కలుపుకొని ఒక్కొక్క రంగానికి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు చూద్దాం మనం. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశిలో ఉండే వారికి శని రవి సంయోగం వల్ల కెరియర్ మీద జాబ్ మీద ఎలాంటి ప్రభావం పడుతోంది అనే అంశంలో ఉన్నత స్థాయిలో ఉన్నవారు ఒత్తిడిని ఎదుర్కొని కొత్త బాధ్యతలు తీసుకుని మాకు ఈ బాధ్యతలు వద్దు అని హై స్టేజ్ అంటే లైక్ పెద్ద పదవిని మాకొద్దు, మేము ఉన్నదే చాలు అనుకుని కొంతమంది రిక్వెస్ట్ చేసి మీరు ఉన్న స్థాయికే దిగిపోయి ఆ బాధ్యతను చేయలేము అని చెప్పుకునే పరిస్థితి కూడా కొంతమందికి కనిపిస్తోంది. మరికొంతమందికి ఆ ఈ రాశిలో ఉండే నక్షత్రాల వారీగా చెప్పుకున్నట్టయితే కనుక ఉద్యోగం మానేసే పరిస్థితి, ఆ స్ట్రెస్ తట్టుకోలేక, మరి కొంతమందికి ఉద్యోగం రాని పరిస్థితి, ఇలాగ జాబుకు సంబంధించిన డిస్టర్బెన్సెస్ చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి. అది ఎలాగా మీరు పోగొట్టుకోవాలి, ఎలా ఉపశమనం పొందాలి అనేది ఒక ప్రణాళికగాను ఒక యోచన చేసి ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే మీరు ఏ పని చేద్దామనుకుంటారో ఆ పని ఆలస్యంగా ముందుకు వెడుతుంది, అనుకున్నంత స్థాయిలో ఫాస్ట్ గా ముందుకు వెళ్ళదు. ఆ పెట్టుబడులు కూడా పెడదామని అనుకుంటారు, కానీ పెట్టుబడులు పెట్టాలన్నా కానీ అవతల వాళ్ళు జాప్యం చేయడమో లేదా మీకు సమయానికి కుదరకపోవడమో, ధనం అనుకూలించినా కానీ పెట్టలేని పరిస్థితి వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలుగా పాటించుకోండి. అయితే కొన్ని వ్యాపార సంస్థలు లేదా పారిశ్రామిక సంస్థలు మూసివేసే పరిస్థితికి గోచరిస్తోంది. అంటే ఈ ఫలితాలు వ్యాపార, వర్తక, వాణిజ్య, వ్యవసాయ, పారిశ్రామిక రంగాల వారి అందరికీ కూడా ఇవే ఫలితాలు వర్తిస్తాయి. కాబట్టి మీ మీ సంస్థలు ఎలా ఉన్నాయి అనేది యోచన చేసుకుని దానికి తగ్గట్టుగా ప్రణాళికలు వేసుకోండి. అయితే ఆర్థిక పరంగా చూసినట్టయితే అనవసరమైన ఖర్చులు కొందరికైతే కొందరు ధనాన్ని పోగొట్టుకునే అవకాశం కనబడుతోంది. అది ఎందువల్ల ఏమిటి అనేది జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్లయితే తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం మీద సమస్యలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. ఆ ఆరోగ్యపరంగా చూసినట్టయితే తలకు సంబంధించినటువంటి తలనొప్పులు కావచ్చు, మైగ్రేన్ కావచ్చు, నరాల సమస్యలు, ఇలాంటి సమస్యలు తీవ్రతరంగా ఉన్నాయి. ఈ సమస్యలన్నీ రవిగ్రహ సంబంధిత సమస్యలు. కళ్ళు కానీ, నరాలు కానీ, ఆ లేదంటే మైగ్రేన్ తలనొప్పులు కానీ, ఇలాంటివన్నీ రవిగ్రహ సంబంధితవి కాబట్టి ఆ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందాలి. అయితే ఏం సూచనలు అంటే కనుక ఆ సూర్యుడికి తులసిని నైవేద్యంగా పెట్టండి. అంటే తులసి రసం కావచ్చు, తులసితో వండిన పిండి పదార్థాలు కావచ్చు, తులసితో చేసిన పరమాన్నం కావచ్చు, ఇలాంటివి నైవేద్యంగా స్వామివారికి సమర్పించండి. నవగ్రహ ఆలయంలో సూర్యుడికి సంబంధించిన జపాలు, హోమాలు, పూజలు చేసుకోండి. సూర్యుడికి సంబంధించిన పారాయణలు తప్పనిసరిగా చేసుకోండి. ఇంకా శనీశ్వరుడికి సంబంధించి నవగ్రహ ఆలయంలో శని గ్రహానికి సంబంధించి నల్ల నువ్వుల దానము ఇవ్వండి. దాంతో పాటు నల్లని వస్త్రాలను పేదవారికి, ఉపయోగించని కొత్త వస్త్రాలను పేదవాళ్ళకి దానంగా ఇవ్వండి. అయితే దీనితో పాటుగా ఆ శని దీపం అని ఉంటుంది. నవగ్రహాలయంలో శనేశ్వరుడికి నల్ల నువ్వులు వేసి దీపం పెట్టుకోండి. కొంత ఉపశమనం కలిగే అవకాశం గోచరిస్తోంది. నమస్తే. అయితే ఇక్కడ ప్రతి రాశి వాళ్ళకి కొన్ని ముఖ్యమైన సూచనలు చెప్తున్నాను. నివారణ కూడా అంటే రెమెడీసు ప్లస్ ఆ సూచనలు చెప్తున్నాను. శనివారం నాడు తులసిని దానం చేయండి. నెంబర్ టూ, సూర్యుడికి ప్రతిరోజు జలాభిషేకము తప్పనిసరిగా చేసుకోండి. నెంబర్ త్రీ, శనిగ్రహ దోష నివారణ కోసము హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పఠించుకోవాల్సిందే. శనీశ్వరుడికి రెమెడీ ఒక్క హనుమంతుడు, శివుడు తప్ప మరి ఏ దేవుడు చెయ్యలేడు. కాబట్టి వీరిద్దరికీ చెప్పినట్టుగా పరిహారాలు చేసుకోండి. తరువాతది, కనీసం నెలకొకసారైనా పితృతర్పణాలు ఇవ్వండి. అంటే మనకి మహాలయ పక్షాల్లో ఇచ్చుకున్నాము, ప్రతి సంవత్సరము తద్దినాలు పెడుతున్నాము, అలా కాకుండా ఆ ప్రతి అమావాస్యకో లేదా పౌర్ణమికో లేదా తిథికో మీరు తప్పనిసరిగా పితృలకు అంటే పితృతర్పణాలు ఇచ్చినట్టయితే మీ జాతకంలో పితృదోష సంబంధిత సమస్యలు పోయే అవకాశం కనబడుతుంది. దీనితో పాటుగా శివార్చన, రుద్రాభిషేకము తప్పనిసరిగా చేయించుకుంటే చెడు కర్మల నుంచి నివారణ చెందే అవకాశము కనబడుతోంది. దీనితో పాటు ఆ సూర్యుడికి శనేశ్వరుడికి అంటే ఆదివారము శనివారము తప్పనిసరిగా ఆలయ దర్శనము ఇది మీ యొక్క దినచర్యలో భాగంగా పెట్టుకుని అక్కడ దాన ధర్మాలు చేసుకోవడం కానీ లేదా పూజలు చేయించుకోవడం కానీ చేసినట్టయితే మన చెడు కర్మల నుంచి ఆ విపరీతమైన ఆ బాధల నుంచి ఒకంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఈ పరిహారాలు ప్రతి రాశి వాళ్ళు అంటే నేను ఇండివిజువల్ గా చెప్పే పరిహారాలతో పాటుగా ఈ పరిహారాలను కూడా తప్పనిసరిగా చేసినట్టయితే ఈ సంయోగ కాలంలో ఉపశమనం కలిగే అవకాశము, ఆ రెండు గ్రహాల యొక్క అనుగ్రహం కలిగే అవకాశము గోచరిస్తోంది. తప్పనిసరిగా పాటించండి. నమస్తే.